నా పేరు బాణంద్ మంగ్తు, బోడనగూడ తండ, రామన్నగూడెం, జనగాం జిల్లా, కొడకళ్ళ మండలం. ఎండాకాలం సార్, ఇది ఎండాకాలం. దీన్ని మంచి తడిపి మంచి దుక్కిని పొట్టు పొట్టు దున్ని ఆరబెట్టిన, ఆరబెట్టి కత్తెరలు వేసిన. మంచి సీడ్ ఇది, మనం లోకల్ సీడు. పంట కనీసానికి ఎకరానికి ఆరు క్వింటోలు ఏడు క్వింటోలు అట్లా దిగుబడి వస్తుంది. మంచి కత్తెరల కత్తెరలు వేసిన, కత్తెరలు వేస్తే ఇప్పుడు సీడు ఇట్లా దిగుబడి వచ్చింది. ఇప్పుడు దాదాపులా రెండు నెలలు కావస్తుంది. ఇంకా పదిహేను రోజులకు ఖాతా కోసుడే. ఈ తర్వాత రోములు అది వేసిన ఇంకో పంట, అది కూడా మంచిగానే వస్తుంది. అది కూడా దిగుబడి మంచి సీడే. కానీ జేకేఎస్ మంచి సీడ్ తెస్తాం. జేకేఎస్ హైదరాబాద్ జేకేఎస్ మొత్తం మొత్తం ఇప్పుడు ఎకరన్నర వేసిన, ఎకరన్నర వేసిన ఎకరన్నర వేసిన.
మొత్తం ఎన్ని ఎకరాలు వేసినావు? ఎకరన్నర వేసినావు.
ఇంకా తోట కూడా పెడతా, కాకర తోట కానీ బీర తోట కానీ.
ఏమైనా మందు కొట్టినా వీటికి?
మందేం కొట్టే సార్, మందేం కొట్టలే.
మందు ఏం కొట్టలే. మంచిగా ఉన్నాయి, పర్లేదు, మంచిగా ఉన్నాయి.
మంచిగా ఉన్నాయి ఇప్పటికైనా ఏం రాదు. కానీ ఇప్పుడు ఖాతా పొద్దున కొట్టుకుంటా. ఇప్పుడు ఏది పురుగు రాకుండా, కాయ పురుగు రాకుండా కొట్టుకోవాలి. అయితే ఇప్పుడు ఇప్పుడు పదిహేను రోజులకైతే మనకు కాపు వచ్చేస్తుంది.
అంటే పెసర పంట ఎకరానికి ఎంత వస్తుంది?
ఎకరానికి ఆరు క్వింటోలు ఏడు క్వింటోలు అట్లా వస్తుంది. మంచి మంచిగా చేసుకుంటే, గడ్డి లేకుండా ఏం కసాపు లేకుండా చేసుకుంటే, కష్టపడితే గుంటకాయ గిట్ట దున్నుకోవాలి, చేసుకోవాలంటే మంచి కష్టపడితే వస్తుంది లాభం. చేయకుంటే అంటే గడ్డిలో కలిసిపోతుంది. మనం చేసుకోవాలి, సాగు చేసుకోవాలి, గడ్డి పీక్కోవాలి, గుంటకా కొట్టుకోవాలి, అలా మందు కొట్టుకోవాలి.
మామూలుగా ఒక ఎకరానికి సీడ్ ఏమి వేస్తారు ఏంటి అంటే?
సీడ్ అంటే మన ఈ లోకల్ సీడ్ అంటే మనం లేకుండా జగన్ జగేశ్వరం కూడా చేస్తాం. మన సీడే, అది కూడా మంచి సీడే.
అంటే ఎకరానికి ఎంత పడుతుంది?
ఎకరానికి అంటే ఎకరానికి ఐదు కిలోలు ఆరు కిలోలు అంతే ఎక్కువ పడుతుంది సార్.
అంటే మీరే చల్లుకుంటారా? వేరే వాళ్ళు?
అంటే మనం నగలతోటి సాలు తీసి వేస్తాం, మే మేమే వేస్తాం.
మీరే మీరే వేస్తారా? కూలీలను పెడతారా?
కూలి కాదు, ఆడవాళ్ళు వేస్తారు, మేమే వేస్తాం.
మీరే వేస్తారు.
అంటే నాగలు కట్టుకుంటాం, నాగలు కట్టుకొని మేమే వేస్తాం.
అంటే మామూలుగా వేసినాక ఎన్ని రోజులకు మొలకెత్తాయి?
ఏ నాలుగు రోజులకే వస్తుంది, నాలుగు రోజులు మళ్ళీ వస్తుంది.
నాలుగు రోజులకు మొలకెత్తాయి.
వాన కొడుతున్నాయి
ఇప్పుడు సాలుకు సాలుకు ఎంత దూరం దానికి?
సానికంటే పీ పీడు దూరమే, పీడు దూరమే, పీడు దూరమే, ఒక పీట్ ఓ పీడు దూరం వేసుకోవాలి.
ఫీట్ దూరం. ఒక ఫీట్ దూరం ఉండాలి.
మళ్ళీ అలాగే డిఏపి కలిపి పలచగా వేసుకోవాలి. అలా డిఏపి కలిపి పలచగా వేసుకోవాలి. ఒక డిఏపి లేకుంటే బలంగా భూమి ఉంటే అలా ఉసుకన లేకుంటే మోరమన కలుపుకోవాలి. కలుపుకుంటే మనకు పలచగా పడుతుంది, లేకుంటే ఒత్తు పడుతుంది. ఒత్తు పడితే మనకు పంట తక్కువ వస్తుంది, లాభం తక్కువ, కష్టం ఎక్కువ, లాభం తక్కువ. దానికి పలచకుంటే చేను పలచకుంటే మనకు దిగుబడి ఎక్కువ వస్తుంది.